బాలేదు. ఇది బాలేదు. పెళ్ళాడబోయేవాడికి గుడ్ మార్నింగ్ చెప్పడానికి ఇదే కరెక్ట్. నువ్వే మాయ చేసావో గానీ. Good morning.
ఇదిగో వదినా, నీకు ఈ సంగతి తెలుసా?
ఏంటి, ఆ కృష్ణ గురించేనా?
అవును వదినా, నిన్నొచ్చిన సుజాత, అది కూడా కృష్ణ పెళ్ళమేనంట.
అమ్మో, అయితే కృష్ణకి ఇద్దరు పెళ్ళాలా?
ఒకటి పెళ్ళమై ఉంటుంది, ఇంకొకటి ఉంచుకున్నది అయి ఉంటుంది.
వామ్మో, అయితే కట్టుకున్నది ఎవరో ఉంచుకున్నది ఎవరో నువ్వు చెప్పవా వదినా?
ఏముంది వదినా, ముందు సుజాతను పెళ్లి చేసుకుని ఉంటాడు. ఆ తర్వాత సుజాతకు తెలియకుండా రజితతో ఇక్కడ కాపురం పెట్టుంటాడు.
నిజమే వదినా, నువ్వు చెప్పింది కరెక్టే. లేకపోతే ఆ ఇంట్లోకి ఎందుకు దిగింది సుజాత?
పైకి కనిపించడు గాని ఆ కృష్ణ తేనె పూసిన కత్తి.
నాకు ముందు నుంచి ఆ కృష్ణ గారి మీద డౌట్గానే ఉంది. నాకు చెప్తే కళ్ళు పీకేస్తా అన్నారు. ఇప్పుడు ఆ లేడీస్ చేస్తారు చేయండి.
నరసింహ, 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 నరసింహ!
ఏంటమ్మా?
ఆ కృష్ణ శ్రీరామచంద్రుడు అన్నావు కదా, అతనికి ఇద్దరు పెళ్ళాలంట. నాకు ముందే ఎందుకు చెప్పలేదు? ఛే, ఇలా ఆడదానిలో ఏడిస్తే నేను ఊరుకుంటాననుకున్నావా? ఏమండి నరసింహ, నువ్వు కూడా నన్ను మోసం చేస్తే ఎలా? ఇంతకీ ఆ సుజాత ఎవరు?
కృష్ణ భార్యమ్మ.
అంటే
అంటే ఇద్దరు పిల్లలు ముద్దుల కృష్ణుడు అనమాట.
మోసం, దగా. ఇదిగో, నువ్వు ఆ కృష్ణతో పాటు ఇల్లు ఖాళీ చేసి బయటకు వెళ్ళిపో.
ఏమండి, ఈ సామాన్ బయట పడిమంటారేంటి?
అంత పని చేయకండమ్మా. సుజాత గురించి నాకు తెలిసిన నిజాన్ని చెప్తే మీరు బాధపడతారు, వీడు బాధపడతారు.
నాన్నటి బాధపడినా.
అంత బాధపడాల్సిన విషయం ఏమిటో?
అదొక విషాద గాథమ్మా.
అందరూ ఆడపిల్లల్లా సుజాత కృష్ణలు కూడా పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ పాలు నీళ్ళలా కప్పు సాసర్లా కలిసిమెలిసి తిరిగేవారు. పుష్పాలు వికసించాయి, మేఘాలు వెళ్ళిపోయాయి, వర్షాలు పడుతున్నాయి గాని బావులు నిండటం లేదు. వర్షాలు పడుతున్నాయి గాని పంటలు పండటం లేదు. వర్షాలు పడుతున్నాయి గాని
ఇదిగా ఈ సుత్తంత మాకెందుకు, అసలు విషయం ఏంటో చెప్పు.
ఎండాకాలం వస్తే మామిడికాయలు తినాలని, వర్షాకాలం వస్తే చింతకాయలు తినాలని తుల్లి తుల్లి పడేది.
తుల్లి తుల్లి పడ్డం ఎందుకు, కొనుక్కు తినొచ్చు కదా, ఊర్లో దొరకవేటే.
దొరక్క కాదు, కడుపు పండక.
అంటే పిల్లలు పుట్టలేదన్నమాట.
అవునమ్మా, పిల్లల కోసం ఎన్నో నోములు నోచింది. ఆఖరి గుళ్ళ చుట్టూ పొర్లు దండాలు కూడా పెట్టింది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చి డాక్టర్ సమరాన్ని కలిసింది.
ఏంటిది? మంచి పని చేసింది.
ఆయన అన్ని టెస్టులు చేసి ఒక నిజాన్ని చెప్పారు.
ఏంటిది?
సుజాతకు పిల్లలు పుట్టరని. వైర్లు తెగిపోయాయి, బల్బులు కాలిపోయాయి, ట్రాన్స్ఫార్మర్స్ బద్దలయ్యాయి.
మధ్యలో ఈ భాగవతం ఏంటి?
ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చిన సుజాత కృష్ణ వద్దు వద్దు అంటున్నా రజితను ఇచ్చి పెళ్లి చేసింది.
ఏంటిది?
ఎందుకో తెలుసా? వాళ్ళిద్దరికి ఒక బిడ్డ పుడితే చూసి తరించాలని. అందుకే ఇక్కడికి వచ్చింది.
తలకేటేటో అనేసి నేటో అనుకోక.
నేనేమి అనుకోనులే.
అయ్యో
అమ్మా సుజాత, నువ్వు నిజంగా దేవతవమ్మా.
నేనా?
అవును, ఈ రోజుల్లో కూడా నీలాంటి వాళ్ళు ఉన్నారంటే నేను నమ్మలేకపోతున్నాను.
అంటే అసలు ఏం జరిగిందంటే?
నాకంతా తెలుసు అల్లుడు. ఈ రోజు నుంచి రజిత సుజాత ఇద్దరు నా కూతుళ్ళే.
ఓకే.
తీరం ప్రవిరేతం సుప్రభాత నమస్కారం.
అబ్బా, సూదిలో దారం ఎక్కించడానికి సత్తనాన్న. పెళ్ళైనా చేసుకుంటే దారం ఎక్కించడానికైనా పనుకోవచ్చునా? మనకు ఒక పిల్ల ఉన్నదా? ఆ కృష్ణగాళ్ళకి నాకు ఇద్దరు పిల్లలు ఉంటేనా?
రండి త్వరగా, కుట్టండి ఎవరో ఒకళ్ళు.
ఆ దారం ఇటివు, నేను కుడతాను.
ఆ సూది నాకివ్వు, నేను కుడతా.
నీకు కిచెన్లో పనుంది కదా, నువ్వు వెళ్ళు, నేను కుడతాను.
నీకు ఆఫీస్ వర్క్ ఉందిగా, నువ్వు వెళ్ళు, నేను కుడతా.
ఇదిగా కుట్టడం సంగతి తర్వాత, ముందు సూదిలో దారం ఎక్కించండి.
ముందు సూదిలో దారం ఎక్కించు, నేను కుడతాను.
సూదిలో దారం ఎక్కించడం అంటే పప్పులో ఉప్పేసినట్టు కాదు, ఎలా పడితే అలా దూరదు. దానికి టెక్నిక్ కావాలి, టెక్నిక్.
నా వల్ల కాదు, నువ్వే దారం ఎక్కించు.
మీరిద్దరు నా కళ్ళలో చూడండి, నిమిషంలో ఎక్కిస్తాను. కళ్ళలో చూడండి. నువ్వు కూడా, నువ్వు చూడండి. ఎక్కించాను.
Wow wow, wonderful.
You great.
మరేమనుకున్నారు? నువ్వు సూది తీసుకో, నువ్వు గుండి తీసుకో. కుట్టండి, కుట్టు. అయిందా?
సారీ కృష్ణ,
నొప్పిగా ఉందా బావా?
మంటగా ఉంది.
అబ్బా అబ్బా.
నడవండి.
Sir, current bill.
ఏంటి ఈ నెల తక్కువ వచ్చింది?
అదే సార్, నాకు ఆశ్చర్యంగా ఉంది.
చూసావా, నేను వచ్చాక డబ్బులు చాలా ఆదా అవుతున్నాయి.
అదేం కాదు, ఇప్పుడు మేడపైనేగా పడుకునేది, అందుకని.
మీరు అదృష్టవంతులు సార్. ఒక భార్యతో సతమతమవుతున్న ఈ రోజుల్లో ఇరుకింట్లో ఇద్దరు పిల్లలతో ఎలా అడ్జస్ట్ అవుతున్నారో ఇప్పుడు అర్థమైంది సార్.
ఇప్పుడు అర్థమైందిగా, వెళ్ళు. ఇద్దరు పెళ్ళాలంట, ఇద్దరు పెళ్ళాలు, ప్రతి వాడికి లోకం అయిపోయింది.
Good morning sir.
Good morning.
గుర్తుపట్టలేదా? నేను కడుపు నొప్పి డాక్టర్ని.
ఓహో, కడుపు నొప్పి డాక్టర్ ఏ అన్నారు కదూ, నేను ఆ ఏ అన్నారు అనుకున్నాను. అయినా ఇప్పుడు కడుపు నొప్పి ఎవరికి లేదుగా.
భలే జోకులేస్తారు సార్. ఏమా, కడుపు నొప్పి తగ్గిందా?
తగ్గిందండి.
ఆవిడెవరు?
ఆవిడ మా ఆవిడ.
మరి ఈవిడ?
ఈవిడ మా ఆవిడే.
అంతా కన్ఫ్యూజన్ గా ఉంది.
ఈవిడ మొగుడిని నేనే, ఆవిడ మొగుడిని నేనే. ఆవిడ ఈవిడ, ఈవిడ ఆవిడ.
ఈసారి కన్ఫ్యూజన్ ఎక్కువైంది.
ఆవిడ ఈవిడ, ఈవిడ ఆవిడ. ప్రతి వాడికి లోకమైపోయింది.
యాక్టర్ అవ్వాలనుకున్నాను, పొరపాటున డాక్టర్ అయ్యాను.
పల్లెటూరు చెప్పి నన్ను మోసం చేస్తారా? మీ అంతు చూస్తారనుకుంటున్నారు. మా ఊరెళ్ళి పోలీసులు దిగొస్తాను.
మెల్లగా మాట్లాడవే బాబు, లోపల మా బాస్ ఉన్నాడు.
ఏంటండి మీ బాసు? రమ్మండి చూద్దాం ఎవరుకుంటున్నాడు.
What happen? ఏం జరిగింది?
చిన్న పొరపాటు జరిగిపోయిందండి.
మన ఆఫీస్లో పొరపాటు జరగడమా? అసలు ఏం జరిగింది? ఫ్యాక్ట్ చెప్పండి.
ఏంటి బాబు చెప్పింది? నాకు ఆ డబ్బులు తీసి పొలం అయితే నాకిచ్చి తీరా వెళ్ళిన తర్వాత ఈ పొలం నాది ఇంకోలంటారా? అంటే ఒకే పొలం ఇద్దరికి ఇస్తారా బాబు?
వాట్? నువ్వు చెప్పేది నిజమా? ఏది ఆ డాక్యుమెంట్స్ చూపించు.
ఇదిగోండి బాబు, నాకు ఇచ్చిన డాక్యుమెంట్స్ అండి. తమ కళ్ళారు చూడండి బాబు.
Mister Jagannatham, Madhapur land already మనం అమ్మేశాం. మరి ఈ డాక్యుమెంట్స్ ఏంటి?
చెప్పు.
నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా సార్?
నిజమే చెప్పు, అబద్ధం ఎప్పుడు చెప్పకూడదు.
మీరు ఆఫీసులో లేనప్పుడు బాబాయ్ మన ఆఫీస్కి వచ్చాడండి. మాదాపూర్లో అరెకరం పొలం కావాలన్నాడండి. అప్పుడు హేమ నేను
అబద్ధం సార్, నాకేం తెలుసా?
Don't talk, నువ్వు చెప్పు.
బాబాయ్కి దొంగ డాక్యుమెంట్లు ఇచ్చి డబ్బులు ఇద్దరం కొట్టేశాం సార్.
రాస్కల్, ఇంకోసారి ఇలాంటి పని చేస్తే మిమ్మల్ని సస్పెండ్ చేయడమే కాదు, కటకటాలు లెక్కెట్టిస్తాను. వెళ్ళి పని చూసుకో, వెళ్ళు.
అంటే మరి మాదాపురం పొలం అండి?
చూడండి సుబ్బారావు గారు, వాళ్ళ వల్ల పొరపాటు జరిగింది, నేను క్షమాపణ కోరుతున్నాను. మీకు న్యాయం జరగాలి, నేను రండి.
తమరు చాలా మంచివారు బాబు.
ఫ్లాష్ శుభవార్త, అందరూ రండి, బేగ రండి. అదే ఇప్పుడే అందిన తాజా వార్త, మన కృష్ణ పెళ్ళం రజితకు పెళ్ళి, మళ్ళీ పెళ్ళి.
ఒరే ఈస్ట్ వెస్ట్, నోటికొచ్చినట్టు వాగామంటే పీక పిసికి చంపేస్తాను.
ఇదిగా నేను ఈస్ట్ వెస్ట్ అయి ఉండొచ్చు కానీ వేస్ట్ కానీ కాదు. కావాలంటే చూడు. ఇదిగా కృష్ణ రజిత మొగుడు పిల్లలు కాదంటున్న మాట ఎవరు వినలేదు.
వాడు 6 సూత్రాలు చెప్పినప్పుడే అనుకున్నా ఇదేదో అడ్డదిడ్డమైన వ్యవహారం అని.
మనలాంటి సంసారులుండే ఇళ్లలో అనసూయమ్మ ఇలాంటి వారికి అద్దెకిచ్చిందేంటి?
ఏమండి, ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు, వెంటనే ఖాళీ చేసేద్దాం.
ఊరుకో,
మనం కూడా ఖాళీ చేసేద్దాం.
నువ్వు ఉండవే.
అందరం ఖాళీ చేసి వెళ్ళిపోతే ఈ కొంప కొల్లేరైపోతుంది.
నోరు మూయండి.
అదిగో అనసూయమ్మ గారు, రండి, మీకోసం ఎదురు చూస్తున్నాం.
కృష్ణ, కృష్ణ!
ఏంటంటే పిలిచారా?
ఇది ఇల్లు అనుకుంటున్నారా, సాన కొంప అనుకుంటున్నారా?
దయచేసి నేను చెప్పేది వినండి.
ఇంతవరకు ఆడిన నాటకాలు చాలు. ఇక మీదట మీరు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. ఏమ్మా, నువ్వైనా కృష్ణ భార్యవేనా లేక ఆ టైపా?
పిన్ని గారు!
చిచి, మిమ్మల్ని నా కూతురు అనుకోవడం నాకు అవమానంగా ఉంది. నిజం చెప్పు, నిజంగా నువ్వు ఇతని భార్యవేనా?
కాదు.
అంటే ఇద్దరు పిల్లల్ని అద్దెకి తెచ్చుకున్నావన్నమాట.
అనసూయమ్మ గారు, మర్యాదగా మాట్లాడండి.
పిన్ని గారు, మాది ఈస్ట్ గోదావరి జిల్లా రావులపాలెం అనే ఊరు. యాక్సిడెంట్లో మా ఇద్దరు అమ్మా నాన్నలు చనిపోయారు. అప్పటి నుండి మా ఇద్దరిని మా తాతయ్య పెంచి పెద్ద చేశాడు. చిన్నప్పటి నుండి మా బావంటే నాకు పంచప్రాణం.
మళ్ళీ ఈ చీరలో సిమ్రాన్ లాగున్నావే.
వదులు నరసింహ, ఎవరైనా వస్తారేమో.
మల్లీశ్వరి, నువ్వు నాకు నచ్చావు, నువ్వే కావాలి. నా మనసంతా నువ్వే, నువ్వే, నువ్వే. నువ్వు లేక నేను లేను, నువ్వు నేను లీలామోహన్ సెంటర్లో కలుసుకోవాలని. మల్లీశ్వరి చిరునవ్వుతూ నీ రాక కోసం ఎదురు చూస్తాడే ఈ నరసింహ.
దొంగ రాస్కల్, స్టూపిడ్, ఇడియట్, టాపు లేచిపోద్దిరా. ఎరా, ఆఫీసులో బుద్ధిగా పనిచేసుకోమంటే సినిమా టైటిల్స్ తో లవ్ ఆట ఆడుకుంటారా? ఇంకోసారి ఇలా చూశానంటే శుభం కార్డు పడిపోతుంది. అర్థమైందా?
అర్థమైంది సార్. ఈ నరసింహకు ఒక్కసారి చెప్తే 100 సార్లు.
నువ్వేంటే కాఫీ పెట్టమంటే కత్రినా కైఫ్లా కట్టింగులు ఇస్తున్నావు, కొట్టానంటే కోటిలో వెళ్ళి పడతావు. అలా అంటే ఎక్కడికి?
కిచెన్లోకి.
కిచెన్ అటు కాదు ఇటు. ఎవడన్నా చూస్తే ఇది కన్స్ట్రక్షన్ కంపెనీ అనుకోడు. ఆఫీస్ అంటే ఆట అయిపోయింది అందరికైనా.
శిలమా, శిలమా, బావెక్కడా?
దేనికిరా?
మా తోటలో తొలికాపు కాయలు మీ ఇద్దరికి ఇద్దామని.
ఓహో ఉండు బావా.
వస్తున్నా. ఏంటి?
ఇదిగో బావా.
తీసుకో.
వస్తా బావా.
సుజాత, నేను సిటీకి వెళ్తున్నాను, నీకు మంచి గిఫ్ట్ తెస్తాను.
నాకు తెలుసులే, పట్టు చీర తెస్తావు కదా బావా.
పట్టు చీరే కాదు, బంగారు గాజులు కూడా తెస్తాను. వస్తాను, బాయ్.
ఇంకొంచెం పైకెత్తు బావా, ఇంకొంచెం.
ఏంటి ఇంకా ఎత్తాలా? త్వరగా కొయ్యి. ఓయ్, నిజంగా కాయ కోసమా నన్ను పడగొట్టాలనా? ఏయ్ ఆగమంటుంటే. ఏయ్ సుజాత ఆగు, ఆగు, ఆగమంటుంటే ఆగు.
సుజాత,
ఛీ, మంచి కళ ముసలోడు పాడు చేశాడు.
సుజాత, నీకు ఈ విషయం తెలుసా?
ఏ విషయం?
మన కృష్ణకి
కృష్ణకి
మంచి సంబంధం వచ్చిందే.
ఆ పిల్ల నాకు బాగా నచ్చింది. కృష్ణ నొప్పించి ఎలాగే పెళ్లి చేద్దాం అనుకుంటున్నా, నువ్వేమంటావు?
ఏయ్ ముసలోడా, తెగ రెచ్చిపోతున్నావేంటి? మా బావ పెళ్లి విషయంలో తల దూర్చావో నీ తలకై ఉండదు. హా, మా బావ పెళ్ళంటూ జరిగితే నాతోనే జరగాలి, లేపుకుపోతా.
లేకపోతే ఓసే పిచ్చి మోహమా, కృష్ణ మీద నీకెంత ప్రేమ ఉందో తెలుసుకోవడానికే ఇలా అన్నానే. అసలు నువ్వు పుట్టిందే కృష్ణ కోసమే. మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికి పెళ్లి చేస్తాలే.
మా మంచి తాతయ్య.
సరే, ముందు జాకెట్లో దాచిన కృష్ణని బయటికి తీయి, ఊపిరాడక చస్తాడు.
పిచ్చి పిల్ల.
బావా, ఇప్పుడు నిన్ను అర్జెంటుగా చూడాలనిపిస్తుంది బావా.
సుజాత, సుజాత, సుజాత.
బావా, నిజంగా నీకు నిండు నూరేళ్ళు. ఇప్పుడే తలుచుకున్నానో లేదో ప్రత్యక్షమైపోయావు.
ఏ సుజాత, నీకు శుభవార్త తెచ్చాను చూడు.
ఏంటి బావా శుభవార్త?
ఏ వార్త కోసం ఇన్నాళ్ళు ఎదురు చూసావో ఆ వార్త, ఏ వార్త వింటే సిగ్గుతో మొగ్గలా మారిపోతావో ఆ తీపి వార్త.
బావా బావా, త్వరగా వార్తంటూ చెప్పు బావా.
ఎలా చెప్తాను?
ఏ
ఈ కవర్లో ఉంది ఆ శుభవార్త.
ఈ చేప తింటే మీ ఆయన సందకాడ చాపెక్కాల్సిందేనమ్మా.
నిజంగానా?
నీసు మీద ఒట్టమ్మా, ఈ రాత్రి పులుసు చేసి పెట్టు, నీ ఒళ్ళంతా పచ్చి పులుసు అయిపోద్ది.
అవును, ఈడేడు చేస్తున్నాడో చూద్దామంటే కిటికీ తలుపులు మూసేస్తున్నాడేటి? కొంప తీసి కాపురంగా చేసేస్తున్నాడేటే? అవును, ఒక్క పిల్లంతో ఈ రోజు లేకనాకపోతూ ఉంటే ఈడిద్దరితో ఎలా మేనేజ్ చేసేస్తున్నాడు చెప్పమా?
బావా, నీకిష్టమని సున్నుండలు తీసుకొచ్చాను.
కృష్ణ, నీకిష్టమని చిల్లిగారు వండుకొచ్చాను.
ముందు నా సున్నుండ తిను బావా.
ముందు నా చిల్లిగారిని రుచి చూడు కృష్ణ.
నేను నీ పెద్ద భార్యని, ముందు నాదే తినాలి.
నేనే నీ గారాల పెళ్ళాన్ని, ముందు ఈ చిల్లిగారని తిను.
ఇరుకింట్లో ఇద్దరు పెళ్ళాల మధ్య ఇరుక్కుపోయాను. ఏడుకొండలవాడా, నీకిద్దరు భార్యలున్నా నువ్వు దేవుడివి, నేను మానవుణ్ణి. ఎలాగైనా నువ్వే నన్ను కాపాడాలి స్వామి.
పెద్ద భార్య పద్మావతి పక్కనే ఎప్పుడూ ఉంటావు కదా స్వామి. పెద్ద భార్యగా నాకు న్యాయం చే స్వామి.
పెద్ద భార్య పక్కనే ఉన్నా ముద్దుల భార్యగా అలివేలు మంగమ్మనే ఎప్పుడూ చూస్తుంటావు. ముద్దుల భార్యగా నాకు న్యాయం చేయి స్వామి.
నా సున్నుండ ఎంత పెద్దగా ఉందో చూడు బావా.
నా చిల్లిగారెంత మెత్తగా ఉందో చూడు కృష్ణ.
దాని చిల్లుగారు ముట్టుకుంటే ఊరుకోను.
దాని సున్నుండి మీద చెయ్యి వేస్తే నేను ఊరుకోను.
ఉండవే నీ పని చెప్తా.
ఉండవే నేను నీ పని చెప్తా. ఏం చేస్తావే?
ఏం చేస్తానా? చీపురు కట్టతో నాలుగు తగిలిస్తే అప్పుడు తెలుస్తుంది.
అప్పడాల కర్రతో ఒకటిస్తే నీకు తెలుస్తుంది.
రావే.
నువ్వు రావే.
నిన్ను.
ఆగండి. శ్రీహరి, ఓ వెంకటేశ శ్రీనివాస, నువ్వే ఇద్దరు భార్యలతో తట్టుకోలేకపోయావు, నేనెంత స్వామి?
అమ్మా, అసలే మన కళ్ళు అటు ఇటు, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే మన కళ్ళు ఇంకెట్టిపోతాయో మనకెందుకు?
నీసు మీద ఒట్టమ్మా, ఈ రాత్రి పులుసు చేసి పెట్టు, నీ ఒళ్ళంతా పచ్చి పులుసు అయిపోద్ది.
ఏమండి, ఈ చేపల పులుసు తిన్నారు కదా, మీకేమనిపిస్తుంది?
అద్భుతంగా ఉంది.
అంతేనా? ఇంకేం అనిపించట్లేదా?
ఇంకా అనిపిస్తుంది. నువ్వు వెళ్ళి దిండు తెస్తే చెప్పను.
అమ్మయ్యా, ఇన్నాళ్ళు దారిలోకి వచ్చారు, తెస్తాను ఉండండి.
చిచి, సుఖపెట్టరా మొగుడా అంటే గురక పెడుతున్నాడు. నీకంటే పక్కింటి కృష్ణనయ్యం ఇద్దరిని మెయింటైన్ చేస్తున్నాడు. చి, నిద్రమోహం అని నిద్రమోహం.
గజం, ఏమే గజం?
ఏంటా పిలుపు?
ఈ 25 ఏళ్ల సంసార జీవితంలో నిన్ను కోరిక కోరదాం అనుకుంటున్నానే.
ఏంటో అడుకో.
నువ్వు కొంచెం బీపీ తెచ్చుకోకుండా నా వీపు రుద్దుతావా?
దానికేం భాగ్యం, రుద్దుతా, బాగా రుద్దుతా.
అమ్మో, అయ్యో, ఏంటే రుద్దుతున్నా గుద్దుతున్నా?
రుద్దటం కాదు, ముద్దుతున్నాను.
అమ్మో చాలే చాలే, నా చావేదో నేను చేస్తా, నీ చాకిరేవు నువ్వు చూసుకో. కర్మ ఎరక్కపోయి నిన్నడిగా. ఈ విషయంలో కృష్ణ చాలా అదృష్టవంతుడు. ఇద్దరు పెళ్ళాలతో ఇంట్లో హాయిగా గడిపేస్తుంటాడు. ఒక్క ఇంట్లో నేను కర్మ, ఏ చెరువు గడ్డి దగ్గర ఇద్దరు పెళ్ళాలతో సరస సల్లాపాలాడుతూ జలకలాడుతుంటాడు.
ఏం తిని పెంచుతున్నావు బావా, నీ బాడీ ఇంత స్ట్రాంగ్గా ఉంది?
అరటి పళ్ళు, పాలు. అయినా నీకు తెలియని బాడీ కాదుగా.
కృష్ణ, నీ బాడీ చూస్తుంటే నాకు నీతో కబడ్డీ ఆడాలనిపిస్తుంది.
ఏంటి నువ్వు వాడేది? ఆటేసుకున్నా పాటేసుకున్నా ఆఖరికి వాటేసుకున్నా నేనే వేసుకోవాలి.
నీకంత సీన్ లేదు, కృష్ణ నావాడు.
నాకు ఆల్రెడీ మొగుడు. నావాడు
నావాడు
నావాడు కాదు.
నావాడు
ఆపండి. సోపు నీది, వీపు నీది. నా మనసును ఇద్దరు కలిసి పంచుకున్నట్టే నా స్నానాన్ని కూడా ఇద్దరు కలిసి పంచుకోండి. కమాన్ కమాన్. గుండు, ఏ గుండు, ఏంటి గుండ్రా ఎలా బీసిపోయావు?
అదేంటి కృష్ణ, చెరువు గట్టి దగ్గర ఉన్నవాడివి ఇక్కడికి ఎలా వచ్చావు?
నేను చెరువు దగ్గర ఉంటావేంటే బాబు? నేను స్నానం చేయాలి లే.
చెరువు గట్టిన ఇద్దరు పెళ్ళాలతో స్నానం చేయించుకుంటున్నావుగా.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాడుతున్నావు? మీ ఆవిడ కోటింగ్ ఇచ్చిందా?
కోటింగ్ కాదు, హై పిచ్లో మా ఆవిడ నాకు కోచింగ్ ఇచ్చింది. నేను వస్తా.
ఏమిటో ఈ నెల 60 లీటర్ల పాలు, 20 కేజీల చికెను, ఖర్చు ఎక్కువ వచ్చిందే.
బావా బావా బావా, హ్యాపీ బర్త్డే టు you బావా.
ఏంటి చెప్పు. Thank you very much. నేను మర్చిపోయానే.
మర్చిపోతావయ్యా, అన్నీ మర్చిపోతావు. ఎందుకంటే నీకిద్దరు పెళ్ళాలతో సంసారం చేయడానికి టైం సరిపోతోంది. సిగ్గుపడింది చాలు గాని పద, నీ ఇద్దరు పెళ్ళాలతో కలిసి గుడికెళ్ళి అర్చన చేయించుకొద్దాం.
సారీ ఆంటీ, నేను రాను, నాకు ఆఫీసులో పనుంది.
ఎవరు రానక్కర్లేదు, నేనే గుడికెళ్ళి నా పేరు మీద అర్చన చేయించుకుంటాను.
నువ్వు ఒంటరిగా వెళ్తే నేను ఊరుకుంటానా? నా ఇద్దరు కూతుళ్లతో కలిసి జంటగా వెళ్ళాలి. అది కూడా నేనే దగ్గరుండి వెంకటేశ్వర స్వామి గుడికి తీసుకువెళ్ళాలి. అమ్మాయిలు ఇద్దరు పట్టుచీరలు కట్టుకుని రెడీ అవ్వండి.
ఏడుకొండలవాడ నువ్వే రక్షించాలి.
చెప్పండమ్మా.
పూజారి గారు, వారిద్దరి భర్త పేరు మీద అర్చన చేయించండి.
మీ భర్త పేరు చెప్పండమ్మా.
కృష్ణ.
మీ భర్త పేరమ్మా?
కృష్ణేనండి.
ఏమిటి, ఈవిడి భర్త పేరు కృష్ణే, ఆవిడి భర్త పేరు కృష్ణేనా?
అవునండి, ఇద్దరి భర్త పేరు కృష్ణే.
అంటే మీకిద్దరు భార్యలా?
భార్యలు గొడవ మీకు ఎందుకండి? ఈ రోజు నా బర్త్డే, నా పేరు అర్చన చేయండి.
ఆ ఏడు కొండల వాడికి ఇద్దరు భార్యలు, ఆ పరమశివుడికి ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలతో దేవుళ్లే వేగలేకపోతున్నారు, నువ్వెలా వేగుతున్నావో?